నమస్తే సార్, మా అహింస మెడిటేషన్ ఛానల్కు మీకు స్వాగతం సార్. అలాగే మా అహింస మెడిటేషన్ ఛానల్ యొక్క ప్రేక్షకులతో మీ ధ్యాన అనుభవాలను తెలియజేస్తారని కోరుకుంటూ మీ పేరు మీ ఊరితో ప్రారంభించండి సార్.
నా పేరు నాగరాజు అండి. మా ఊరు వీరవాసరం, పశ్చిమ గోదావరి జిల్లా. ఈ అహింస మెడిటేషన్ ఛానల్ వారికి కృతజ్ఞతలు, వేల వేల కృతజ్ఞతలు.
Thank you sir. Thank you sir.
నేను 2007లో వచ్చాను స్వామి ధ్యానంలోకి.
Okay అండి.
ధ్యానంలోకి వచ్చాక నా జీవితం మహా అద్భుతం. ధ్యానం 2006లో సార్ ఊళ్ళోకి వచ్చారండి. ఊళ్ళోకి వచ్చినా ఆయన్ని కలవలేకపోయాను. అంటే అప్పటికి సార్ అంటే ఏంటో తెలియదండి నాకు. సార్ అంటే ఏంటో తెలియదు. ఎవరో పండితులు వచ్చారులే, వెళ్తే ఏందో నీ ఇబ్బందులు బట్టి ఏ పూజలు చేసుకోమని చెబుతారో నేను వెళ్ళలేదు స్వామి. ఆయన వెళ్ళిపోయిన తర్వాత మా అల్లుడు గారు పట్టుపట్టి ధ్యానం అంటే చాలా బాగుంటుంది వెళ్దామన్నారు. రాఘవరావు, తటవర్తి రాఘవరావు క్లాస్.
ఒకసారి
అప్పట్లో తటవర్తి రాఘవరావు గారు నెల ఆఖరిని పెట్టేవారండి భీమవరం. ప్రతి నెల 26, 27, 28 తేదీలు పెట్టేవారు. ఇక మా అల్లుడు గారు వచ్చి ధ్యానం అంటే చాలా బాగుంటుందంట వెళ్దామన్నారు. ఇక ఊళ్ళో సార్ వస్తే ఒక అరగంట కొట్టు కట్టి వెళ్ళలేదండి. ధ్యానం అంటే ఏదో తెలియక. ఇంకా అల్లుడు గారు కదని పట్టేటారు వెళ్ళాలి అని. సరే అని చెప్పి షాపు కట్టేసి 3 రోజులు వెళ్ళాము. 3 రోజులు తటవర్తి రాఘవరావు క్లాస్ వినేసరికి మహాద్భుతం అయిపోయింది. ఆయన బల్లగుద్ది చెప్తారు, నువ్వే దేవుడివే అని. అదే స్వామి, నేనే మే దేవుడు అంటారు, మరి బయట వెంకటేశ్వర స్వామి గుడి కట్టారు కదా, ఎంత అద్భుతంగా తీర్చిదిద్దారు అంటే, స్వామి నేను కూడా అప్పట్లో అలాగా మీలాగే ఉండేవాడిని. ఇప్పుడు అక్కడికి వచ్చే వాళ్ళందరూ ఒకటే కోరాలి, అందరూ బాగుండాలి అని కోరాలి. కానీ మనం గతం నుంచి కూడా నేను బాగుండాలి, నా కుటుంబం బాగోవాలి, నా పిల్లలు బాగోవాలి అనే కోరికతోటే ఉన్నాం. పెద్దవాళ్ళ నుంచి కూడా అదే భావంగా వస్తుంది. అంచేత అలా కాదు, అందరూ బాగుండాలనే పద్ధతిలో ఉండాలి స్వామి అని చెప్పారండి ఆయన.
okay sir.
అప్పుడు ఆ 3 రోజుల క్లాస్ అయిన తర్వాత బయటకు వచ్చేటప్పుడు అనిపించింది, ఆయన శిష్యుడు గారే ఇంత అద్భుతంగా చెప్పారంటే సార్ని చూడాలనే కోరిక అక్కడే బీజం పడిందండి. ఇప్పుడు 2007 జూలైలో అన్నవరంలో 3 రోజులు క్లాస్ పెట్టారండి.
Okay okay sir.
ఆ సత్యదేవుని సన్నిధిలో మన సత్యదేవుణ్ణి దర్శించడం నాకు ఎంతో అద్భుతమైన ఏంటి అదృష్టంగా భావిస్తూ,
Great sir.
ఆ రోజే నాలో రుగ్మత పక్కకి వెళ్ళిపోయిందండి. నాకు చిన్నప్పటి నుంచి 10 సంవత్సరాలు దాటిన కాడి నుంచి లో బీపీ తోటి కళ్ళు తిరగడం అనే ఎఫెక్ట్ ఉండేది. ఆ సారు స్టేజ్ మీదకి వచ్చాక కూర్చోండి ధ్యానంలో అన్నారు. ధ్యానంలో కూర్చున్న తర్వాత ఆ ఎఫెక్ట్ స్టార్ట్ అయింది స్వామి.
చాలా భయం వేసింది. అంటే 2-3 రోజులు వేసేవాడిని కాదు, పడుకొని తినిపిస్తే ఇవిడేది. కూర్చున్నా నిలబడినా అసలు ఇంకే పని చేయటం పనికొచ్చేవాడిని కాదు. 2 రోజులు 3 రోజులు పక్క డాక్టర్ గారు చూసి 2-3 రోజులు ట్రీట్మెంట్ చేస్తే కానీ మళ్ళీ పని చేసుకోలేకపోయేవాడిని. ఆ స్థితిలో కూర్చున్న తర్వాత కళ్ళు తిరిగినాయి. మనసులోనే ఆ స్వామిని విన్నవించుకున్నాను, స్వామి నా పరిస్థితి ఇలా ఉంది, నేను ఇంట్లో కూడా ఆడవాళ్ళు వచ్చారని తెలుస్తుంది ఈయనకి ఇలాగని కూడా అల్లుడు గారిని తీసుకుని వచ్చాం, ఎలా ఏంటి స్వామి నా పరిస్థితి, నీ దయ అన్నాను స్వామి. ఈనాటి వరకు కూడా మళ్ళీ ఆ ఎఫెక్ట్ లేదు, 2007 నుంచి కూడా.
Okay sir.
చాలా అద్భుతం స్వామి నా జీవితం.
గ్రేట్ అండి. చాలా అంటే చాలా బాగా పొందారు సార్ మీ జీవితంలో.
చాలా అద్భుతంగా.
చాలా అనుభవాలు పొందారు. నెక్స్ట్ సార్, మనం ఇంట్లో కూర్చొని చేసే ధ్యానానికి, ఇలా పిరమిడ్ల దగ్గరికి వచ్చి కూర్చొని చేసే ధ్యానానికి ఏమైనా భేదాలు తెలుసుకున్నారా సార్?
అద్భుతంగా తెలుస్తుంది స్వామి. ఇంటికాడ కూర్చుంటే మనమే కూర్చుంటాం. మా ఇంట్లో కూడా పిరమిడ్ ఉందండి. మా ఇంట్లోనే కింద ఒక కేర్ సెంటర్ కూడా ఉంది.
ఓకే.
పైకి ఎక్కి చేసుకునే వాళ్ళకి పిరమిడ్లో చేసుకుంటారు, పైకి ఎక్కలేని వాళ్ళు కింద కేర్ సెంటర్ పెట్టారండి. మొత్తం వీరవాస సొసైటీ అందరూ కలిసి, సొసైటీ అంతా కలిపి.
ఓకే సార్.
మా పక్కింటికాడ మా మల్లుడు గారికి కూడా ఒక పిరమిడ్ ఉంది.
Okay sir.
చాలా అద్భుతంగా గడుస్తుందండి. ఎవరు వచ్చి చేసుకున్నా ఏదైనా ఎంత ఇంట్లో చేసుకున్నా ప్రతి పిరమిడ్కి వెళ్తుంటాను స్వామి.
Okay sir. Sir, ఇప్పుడు దాకా ఎన్ని శాకాహార ర్యాలీలకు వెళ్ళారు సార్?
లెక్కలేదు స్వామి. ప్రతి చోటు
లెక్కలేనన్ని చేస్తారు. అంటే నాకు ఈ ఊర్లో చేస్తే నాకు ఇంత బాగుంది, ఇంత ఎనర్జీ కలిగింది అని అనిపించిన శాకాహార ర్యాలీ ఏమైనా ఉందా సార్?
ప్రతి చోటు ఎక్కడికి వెళ్ళినా మహా అద్భుతమైన శక్తి వస్తుంది స్వామి.
సార్, అది మనం మామూలుగా మన ఇంట్లో ఏదైనా పని చెప్తే నేను ఇప్పుడే అలసిపోయాను అనుకుని కూర్చునే పరిస్థితిలో ఉన్నప్పుడు ఉన్న మనము ఇప్పుడు ఆ ప్లాకార్డు కానీ ఆ స్లోగన్ కానీ పట్టుకుని అంటూ ఆ ర్యాలీ ఆ స్లోగన్ చదువుతూ ర్యాలీ అంతా తిరుగుతుంటే ఎలా అనిపిస్తుంది సార్?
అద్భుతమైన శక్తి స్వామి. ఆ ప్లే కార్డు పట్టుకుంటేనే, ఆ పాంప్లెట్లు ఇస్తుంటేనే మహా అద్భుతమైన శక్తి వస్తుందండి.
ఓకే సార్, నిజంగా అంటే చాలా గ్రేట్ ఎనర్జీ సార్. సార్, నేటి యువతరానికి మీరు ధ్యాన సందేశాలు ఏమైనా ఇవ్వదలుచుకున్నారా?
ప్రతి కుటుంబంలో కూడా పిల్లల కానించే ధ్యానం చెప్పాలి. పిల్లల్ని తీర్చిదిద్దవలసిన బాధ్యత తల్లిదండ్రులదే స్వామి.
Okay sir.
ఎందుకంటే గతంలో పూర్వీకులందరూ గురుకులాల్లో చదువుకునేవారు. అంచేత వాళ్ళకి చిన్ననాటి నుంచి పెద్ద చిన్న తారతమ్యం లేకుండా అందరూ సమానంగా ఉండేది.
Okay sir.
ఇప్పుడు ఎవరి మటుకు వాళ్ళు నా బిడ్డ ఇంకా పైగా బాగా చదవాలి, బాగా మార్కులు రావాలి అనే ఉద్దేశంతో ఇలా అంటే ఇప్పుడు ఉన్న మార్పులు మనం మార్చేది లేదు. కానీ మనం ఇంటికాడ ఉండగా కూడా మన పిల్లల్ని జాగ్రత్తగా కాసేపు ధ్యానం చేయించి, ఒక 5 నిమిషాలు ధ్యానం చేయించి 10 నిమిషాలు ధ్యానం చేస్తే వాళ్ళ జీవితాలు చాలా అద్భుతంగా ఉంటాయి స్వామి.
Okay okay sir. Okay sir, మీ యొక్క విలువైన సమయాన్ని మా అహింస మెడిటేషన్ ఛానల్కి కేటాయించినందుకు ధన్యవాదాలు సార్. అలాగే మీ యొక్క ఉన్నత స్థితికి మీరు ఇంకా ఉన్నత స్థితికి, ఉన్నత ధ్యాన స్థితికి రావాలని మా అహింస మెడిటేషన్ ఛానల్ తరపున కోరుకుంటున్నాను సార్.
అహింస మెడిటేషన్ ఛానల్ వారికి, పిఎంసి ఛానల్ వారికి, పిఎస్ఎస్ఎం టీం వారికి అందరికీ, ఇక్కడ అన్ని ఏర్పాట్లు చేసిన రాయి జగపతిరాజు గారికి అందరికీ వేల వేల కృతజ్ఞతలు.
అలాగే సొసైటీ మూమెంట్.
బ్రహ్మర్షి పితామహ పత్రి సార్కి, వారి కుటుంబ సభ్యులకి అనంతకోటి నమస్కారాలు తెలియజేస్తూ.
Okay sir. సార్, అలాగే మీ నుంచి మేము కోరుకునే చిన్న సేవ ఏంటంటే యూట్యూబ్లోకి వెళ్ళి అహింస మెడిటేషన్ ఛానల్ అని ఉంటుంది సార్, దాన్ని సబ్స్క్రైబ్ చేసి అలాగే మీ బంధుమిత్రులతో కానీ, ధ్యాన మిత్రులతో కానీ, ఆత్మ బంధువులతో కానీ తిరిగి సబ్స్క్రైబ్ చేయించాలని కోరుకుంటున్నాను sir. Thank you sir, thank you so much.
Thank you, thank you, thank you.